అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
వేలాది మందిగా తరలివచ్చి సభ ఎలా జరుగుతుంది, ఏర్పాట్లు ఎలా జరుగుతాయి అన్నది చూస్తున్నారు. గత 11 సంవత్సరాలుగా ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకుంటూ ప్రతిసారి కూడా వైసీపీ గవర్నమెంట్లో 5 సంవత్సరాలుగా అలా అరాచకాలు సాగుతూనే ఉన్నాయి. ఈ జన సైనికులు, వీర మహిళలు, అలాగే ప్రజలు కూడా వస్తారు కాబట్టి ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఏర్పాట్ల దగ్గరుండి మా మంత్రి గారు, సివిల్ సప్లైస్ మంత్రి గారు, అలాగే టూరిజం మంత్రి గారు దుర్గేష్ గారు, వీళ్ళందరూ కలిపి దగ్గరుండి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వచ్చి ఇక్కడికి వచ్చి పర్యవేక్షణ చేయడం గత 10 రోజులుగా ఇక్కడే ఉండి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది దేశం నలుమూలలా అందరూ కూడా ఇక్కడే చూసేంత, ఇటువైపు చూసేంతగా రేపు ఈ సభ ఘన విజయం సాధిస్తుంది.
ఇది నభూతో నా భవిష్యత్తు అనేటువంటి జరిగేటువంటి సభ. ఇది 12వ ఆవిర్భావ సభ. జైకేతనం అనేటువంటి నామకరణం చేసుకున్నాం మేము.
దయచేసి జోన్ క్లియర్ చేస్తే మ్యాటింగ్ వర్క్ ఉంది, అట్లానే బారికేటింగ్ వర్క్ ఉంది, మీరు క్లియర్ చేయండి.
ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. విజయం పొందిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ సభ ఇది. గతంలో 11 ఆవిర్భావ సభలు జరుపుకోవడం జరిగింది. 12వ ఆవిర్భావ సభ. దీనికోసం బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఎక్కడ వచ్చిన ఏ వ్యక్తికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో చాలా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. మా రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు సుమారు 2 వారాల నుండి ఇక్కడ ఉండి అన్ని కార్యక్రమాల దగ్గర నుండి చూడటం జరిగింది. అలాగే చాలా సంతోషం, కాకినాడ జిల్లాలో జరగటం మాకు చాలా ఆనందం. నేను కాకినాడ జిల్లా ప్రెసిడెంట్గా ఇంకా చాలా అత్యంత ఆనందం పొందుతా ఉన్నాను. ప్రజలకు ఏం చేయబోతా ఉన్నాం, రాష్ట్రం ఇంత మంచి కూటమి ప్రభుత్వం ద్వారా ఇంత మంచి విజయాన్ని ఇచ్చారు. ఇప్పుడు దాకా ఏం చేసాం ప్రజలకి, రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి ఏ విధంగా చేస్తాం, ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమ ఫలాలు ఏ విధంగా అందజేస్తా ఉన్నాం, అలాగే ఇంత విజయాన్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ జరుగుతుందని మా యొక్క ఉద్దేశం.
చాలా సంతోషంగా ఉందండి. 100% స్ట్రైక్ రేట్తో జరుపుకుంటున్నాం మొదటి సభ. ఒక పండగ వాతావరణం లాగా ప్రజలందరూ మా ఇంట్లో పండగ జరుగుతుంది అన్నట్టు వచ్చేసారు. ఎక్కడి నుంచి, కర్నూలు నుంచి ఏంటి, అనంతపురం నుంచి, ప్రతి జిల్లా నుంచి వచ్చి చాలా సంతోషంగా మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉంది.
దయచేసి
ప్రతి ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతున్నాయి.
సురేష్ మన డాక్టర్స్ పక్కన ఉండమని సహకారం
ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజనాలు కానీ, మంచినీళ్ళు కానీ, ఎవరైనా సిక్ అయితే ఓఆర్ఎస్ అన్ని ప్రతిదీ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి.
రిమైనింగ్ ఎవరు ఉంటే కొంచెం దయచేసి సహకరించండి, అర్థం చేసుకోండి.
లక్షలాదిగా వస్తున్నారండి. ఇప్పటికే చాలా మంది, నిండిపోయింది గ్రౌండ్ అంతా. రేపు ఎలా ఉంటుందో అన్నది ఎవరికి ఊహకు అందట్లేదు. ఇది pawankalyan అడ్డాగా మారి ఇంకా ఇక్కడి నుంచి pawankalyan గారే ఉంటారని అందరికీ అనిపించింది. చాలా హ్యాపీగా జరుపుకుంటున్నారు అందరూ.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ సభ ఇది ఎలా ఉండబోతుందంటే అంగరంగ వైభవంగా జరగబోతుంది రేపు సభ.
pithapuram ప్రజలందరికీ కూడా కృతజ్ఞతగా ఈరోజు కళ్యాణ్ గారు ఇక్కడ సభని ఏర్పాటు చేయడం జరిగింది. 7 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా రావచ్చని మేము అంచనా వేస్తున్నాం. వచ్చిన ప్రతి అభిమానులకి, జన సైనికులకి, వీర మహిళలకి ఎక్కడా కూడా లోటు లేకుండా అన్ని విధాల సదుపాయాల్ని కల్పించడం జరిగింది. మరి 75 సీసీ కెమెరాలతో అన్ని చోట్ల కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ నాలుగు వైపులా కూడా ప్రజలకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఫుడ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మంచి చక్కటి ప్రణాళిక ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కానీ తోపులాట కూడా ఉండకుండా 1600 మంది పోలీస్ సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. మరి రేపు సభ ఖచ్చితంగా వైసీపీ వాళ్ళకి మరోసారి దిమ్మ తిరిగే సమాధానం ఇస్తుందని కూడా తెలియజేస్తుంది. pawankalyan గారి స్పీచ్ కోసమే మరి లక్షలాది మంది తరలి వస్తున్నారు.
స్టేజీ ఎక్కడున్నా ఫస్ట్ కాపాడుకుంటే దాన్ని పవర్ ఆఫ్ అని చెప్పండి.
10 సంవత్సరాల నుంచి కూడా ఆయన పడిన కష్టం, ప్రతి ఒక్క విమర్శకి కూడా ఈరోజు ఆయన సమాధానం చెప్పారు. 100% స్ట్రైక్ రేట్తో ఆయన సమాధానం చెప్పడం జరిగింది. మరి రేపు ఆయన చెప్పే దిశానిర్దేశంతోనే పార్టీ మరింత బలోపేతం అవుతుందని కూడా తెలియజేస్తున్నాను.
మీరు కూడా చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు కాట్నం విశాలి. నేను logistic committee member, state logistic committee member. ఈరోజు మనము విజయకేతన సభ జరుపుకుంటున్నాము అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ వచ్చిన జనాలను చూసినా, ఎక్కడ చూసినా ఇవాళే సభ అన్నట్టుగా సభను తలపించేట ఎంతమంది వచ్చారంటే మన పుష్కరాలకి, మన కుంభమేళాకి వచ్చినంతగా ఈ రోజే వచ్చి చూసి చాలా ఆనందంగా అనిపించింది.
ఒకటి ఒకసారి స్టేజ్ దగ్గర
నా వంతుగా నా మీడియా సోదరులకి నేను నా వంతుగా 500 స్వీటు, 500 హాట్ తీసుకొచ్చి నా చేతులతో ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వచ్చాను.
ఫోటోను అక్కడ ఉండమని చెప్పి అప్పుడే డిస్కనెక్ట్ చెప్పి సార్ చెప్పినప్పుడు చేస్తాం. అక్కడ పైన ఉండమను, నువ్వు ఒకసారి స్టేజ్ దగ్గర
నేను గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ని. ఇది ఈ రోజు మనం 12వ ఆవిర్భావ సభ జరుపుకుంటున్నాము.
కోటి భగవాన్
నేను మొదటి నుంచి ఈ పార్టీలోనే ఉన్నాను. అన్న ఎలాంటి వాడంటే నేనే ఒక మామూలు సామాన్య కార్యకర్త వీర మహిళని నన్ను ఒక స్టేట్ లీడర్ని చేసింది pawankalyan గారే.
వస్తున్నాడు చూడండి. నీ దగ్గర నుంచి చేసే కోటి మనం ఇక్కడ తెచ్చు. కోటి అలాగే తీసుకో.
దానికి నేనే నిదర్శనం. ఎందుకంటే నేను గోదావరి జిల్లాలో రీజనల్ కోఆర్డినేటర్ని. అయితే నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా ఎప్పుడూ కూడా pawankalyan గారికి జన సైనికులు, వీర మహిళలు మాత్రం అండగా ఉంటారని చెప్తారు. నిజంగానే ఉంటారు. ఎందుకంటే ఆయన అంటే ప్రాణం ఇస్తారు కనుక. ఈ రోజు ఇంతమంది 2 రోజుల ముందే వచ్చి నేను పని చేస్తాను, నేను వర్క్ చేస్తాను అని స్వచ్ఛందంగా వాలంటరీగా వచ్చి చేయడానికి వేలల్లో వచ్చారు. ఈరోజు ఈ సభ ఇంత సక్సెస్ చేయడానికి కారణం ఏంటంటే స్వచ్ఛందంగా వచ్చినటువంటి వీర మహిళలు, జన సైనికులు, నాయకులు.
అంతేకాదు, pawankalyan గారు ఎప్పుడూ చెప్తారు, మహిళల కోసం యువత కోసమే ఈ పార్టీ నేను పెట్టాను అని. అందుకే వాళ్ళు ఇన్నాళ్ళు పార్టీని నడిపించారు. ఈ యొక్క విజయకేతనానికి వాళ్ళు శ్రీకారం చుట్టుకొని pawankalyan గారిని డిప్యూటీ సీఎంగా చూసి 100కు 100% స్ట్రైట్ రేటింగ్తో ఈరోజు మనం గెలుచుకున్నాం. janasena party చరిత్రలో నిలిచిపోతుంది. రేపు జరగబోయే సభ ఎక్కడ ఎప్పుడు ఎవరు కని వినని రీతిలో సక్సెస్ చేస్తారు.
దయచేసి కొద్దిగా టీ జోన్ క్లియర్ చేయండి.
జై janasena.
చాలా హ్యాపీగా ఉంది సార్. మాది రంపచోడవరం నియోజకవర్గం. నేను janasena సీనియర్ నాయకురాలుగా పనిచేస్తున్నాను. నా పేరు వచ్చి పాత్ర సీతమహాలక్ష్మి. మా ప్రాంతంలో janasena అనేది చాలా బలంగా ఉందండి. కాబట్టి ఆ యొక్క ప్రాంతం నుంచి 25,000 నుంచి 35,000 వరకు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇది మనం గెలుపు వచ్చిన మొదటి పండగ కూడా మనం గొప్పగా అంగరంగ వైభవంగా ఈ యొక్క పండుగను జరుపుకోబోతున్నాం. కాబట్టి ఈ యొక్క కమిటీలో మేము కూడా కల్చరల్ యాక్టివిటీస్ యాక్టివ్ మెంబర్గా కూడా నేను ఉండడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. 7 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా జనం రావచ్చని మా అంచనా. అసలు pawankalyan గారు రాకుండానే ఇంతమంది జనం రావడం చాలా అసలు ఉక్కిరి బిక్కిరిగా ఉంది. అలాంటిది pawankalyan గారు వస్తే ఇంకెంత ఉంటుందని కూడా చాలా అంచనాగానే మేము చెప్పలేకపోతున్నామండి. ప్రజలందరికీ మొదటి పండగ కాబట్టి, గెలిచిన తర్వాత మొదటి పండగ కాబట్టి స్వీట్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రజలందరికీ మంచి మెసేజ్ ఇస్తారని కూడా మేము చెప్తాం.
చిత్రాడ గ్రామానికి విచ్చేసినటువంటి మా అధినేత janasena అధ్యక్షులు డిప్యూటీ సీఎం pawankalyan గారు రాక కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా pawankalyan గారు దిశ దశ నిర్దేశం చేయబోతున్నారు. ఇది రేపు రాబోయే రోజుల్లో ఇవాళ రేపు మంచి రాష్ట్రం ఉన్నతమైన భవిష్యత్తులో తీర్చిదిద్దడానికి దిశ దశ నిర్దేశం కాబోతుంది. ఖచ్చితంగా ఏమవుతుంది, మా pawankalyan గారి ఆదేశాల మేరకు క్రమశిక్షణతో ఏమవుతుంది టీములు అన్ని రకాల టీములు కూడా వ్యవస్థలు మేము ఒక టీమును సెట్ చేసి ఫుడ్ కమిటీ కావచ్చు, అలాగే అంబులెన్స్ కమిటీ కావచ్చు, అలాగే మన చాలా అన్ని రకాల ఒక ఏడు రకాల వ్యవస్థలు మేము అన్ని కూడా కమిటీల కింద వేసుకుని ఒక వాలంటరీ వ్యవస్థ పనిచేయడానికి కూడా ఫైల్ తయారు చేసుకున్నాం. ఖచ్చితంగా రేపు పొద్దున్న ఏ విధమైన రేపు పొద్దున్న సుమారుగా ఒక 10 లక్షల మంది హాజరవుతారనేది కూడా మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఉంది. ఖచ్చితంగా ఈ 10 లక్షల రూపాయలు వచ్చే మంది ఎలా హాజరవుతారు, ఏ విధంగా వీళ్ళ సర్వీస్ చేయడం, ఇబ్బంది పెట్టకుండా ఎలా చూడాలని చెప్పేసి సుమారుగా 6 నుంచి 8 అంబులెన్స్లు కూడా ఏ ఇబ్బంది జరగదు అని ముందు సరిగ్గా తగు జాగ్రత్త సరిగ్గా కూడా అంబులెన్స్లు ఏర్పాటు చేసాం. ఎక్కడికక్కడికి బటర్ మిల్క్ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, సప్లైలు, ఎక్కడ తినడానికి ఇబ్బంది లేకుండా భోజనాలు కూడా మేము ఏర్పాటు చేసి ఖచ్చితంగా pawankalyan పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడ్డాడో ఇవాళ ఖచ్చితంగా ఈ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం సక్సెస్ చేయ ఉద్దేశంతో కూడా ఒక జన సైనికుడిగా మేము ఖచ్చితంగా కృషి చేయాలని అదే దృఢ నిశ్చయతో ఉన్నాం. ఖచ్చితంగా ఏమైతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మంచి రేపు పొద్దున్న సాయంత్రానికల్లా మంచి భవిష్యత్తుని pawankalyan గారు చెప్పబోతున్నారు.
pithapuram లో pawankalyan గారి ఆవిర్భావ సభ నభూతో నవభవిష్యత్ అంగరంగ వైభవంగా ఆకాశం బద్దలైందా నేల ఈనిందా అన్న రీతిలో ఇక్కడ జరుగుతుంది. ఒక పక్కన సభ రేపైతే అసలు ఇవాళ అన్నట్టుగానే కొన్ని లక్షలాది మంది జనాలు ఇప్పుడు స్టేజీ దగ్గరికి వచ్చి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇబ్బంది అయిపోతుంది. మరి ఇప్పుడే ఇలా ఉంటే రేపొద్దున మరి ఏ విధంగా ఉంటుందో మీరే ఆలోచించండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మచ్చలేని మనిషి. ఆయన సొంత డబ్బులు మరి ఆత్మహత్య చేసుకుని రైతులు ₹1,00,000 ఇచ్చిన ఏకైక మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి బోటు తగలడిపోతే ఫిషర్మెన్ కమ్యూనిటీ పల్లికారు ఒక్కొక్కరికి 60,000 ఇచ్చాడు ఒక్కో బోటు యజమానులకి. మరి అలా పవన్ కళ్యాణ్ గారి కులం లేదు మతం లేదు అంటానికి ఇదే ఉదాహరణ. మరి నా పేరు బుల్లెట్ ధర్మారావు, నేను వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుణ్ణి, రాధారంగా మిత్రుని రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని. ఆనాటి నుంచి ఈ యొక్క స్టేట్లో 42 నియోజకవర్గాల్లో కమిటీలు వేసుకుని పవన్ కళ్యాణ్ గారి మద్దతు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఆయన చావో రేవో ఆయనతోనే మేము ప్రయాణం సాగిస్తున్నాం. ఆయన పిలుపు మేరకు ఆయన అభ్యర్థి ఏ కులమో ఏ మతం అని మేము చూడాల. మేము రాధారంగ మిత్ర అభ్యర్థిని గెలుపు కోసం మా యొక్క అధ్యక్షులందరూ కూడా ఆయన గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ఇక్కడ మరి ఈ రోజున నేను ఈ pithapuramలో ఈ ఎలక్షన్లో కూడా నేను 8 రోజులు ఇక్కడ క్యాంపెయిన్ చేశాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకు పరిచయం ఇక్కడ pithapuramలో. అలాగే నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర పిఎస్సి చైర్మన్, మా సోదర సమాలు, ఆయన ఆహ్వానం మేరకు నువ్వు రావాలి బుల్లెట్ తప్పకుండా అంటే ఆయన ఆహ్వానం మేరకు నేను వచ్చాను. ఆయన నా బాధ్యతగా వస్తాను, కానీ నాకు స్పెషల్గా ఆయన, ఎందుకంటే నాకు స్ఫూర్తిదాయకం నాదెండ్ల మనోహర్ గారు. ఆ విధంగా నేను రాధారంగ మిత్రమండలిని ఒక రంగా గారు గురించి చెప్పాలంటే ఆయన పేదల పాలి పెనిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయనకు ఒక కులం లేదు, ఒక మతం లేదు. రంగా గారికి అన్ని కులాల అభిమానులు ఉన్నారు. అదే రీతిలో ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారిని కోల్పోయాం. ఈ రోజున అదే స్థాయి, అదే పవర్, అదే ఇమేజ్ ఉన్న నాయకుడు వచ్చాడు మనకు పవన్ కళ్యాణ్. మేము వినాదం ఒకటే చేసుకున్నాం. ఆ రోజున వంగవీటి మోహన్ రంగా గారిని కాపాడుకోలేకపోయాం, మళ్ళీ మన కోసం తిరిగి పుట్టాడు రంగా గారు, ఆయనే పవన్ కళ్యాణ్ గారి రూపంలో అంటూ వినాదం చేసుకుంటూ నేను రాష్ట్ర వ్యాప్తంగా నేను సక్సెస్ అయ్యాను. ప్రజలందరూ కూడా నాకు చాలా అభినందించారు. ఆ విధంగా నేను రాధారంగ మిత్రమండలిని జనసేనకి మద్దతుగా ఉండి నేను అన్ని రాష్ట్రాల్లో తిరుగుతూ ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తున్నాను.